మనం కార్నర్ సోఫా వచ్చేసి కంప్లీట్గా నైన్ బై సెవెన్ అండి. ఇది కంప్లీట్ కార్నర్ సోఫా. ఇది ఇండిపెండెన్స్ స్పెషల్ ఆఫర్లు ఏమి ఇస్తున్నానంటే ఓన్లీ ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఇస్తూ వర్త్ ఆఫ్ మళ్ళీ six thousand five hundred teapoy కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మొత్తం కంప్లీట్ సోఫా కమ్ బెడ్ కూడా అయిపోతుంది మనకి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇక లైక్ సోఫా కమ్ బెడ్ ఇది. దీనిలో ఏంటంటే మీరు కూర్చున్నప్పుడు అవుట్పుట్ ఆఫ్ కంఫర్ట్ బ్యాక్ వచ్చేసి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇది three one one actual price అయితే మీకు మొత్తం కూడా imported suede leather fabrication, premium quality four hundred G S M. Sofa quality విషయానికి వస్తే కంప్లీట్ కూడా suede fabrication, seating quality, build quality అన్ని స్టాండర్డ్గా వాడుతాం ఫ్రెండ్స్ మొత్తం కూడా. ఇది ఇది మొత్తం కూడా ఫుల్ టేక్లో రోజ్ వుడ్ పాలిష్ మేడం. ఇది కంప్లీట్గా రోజ్ వుడ్ పాలిష్ ఇస్తూ విత్ స్టోరేజ్ ఇస్తూ plus one side draw and uplift కూడా వస్తుంది మేడం.
ఓకే, with storage.
ఇది one plus four dining table, కాకపోతే six seater dining table friends ఇది. కానీ టేబుల్ సైజ్ మాత్రం five by three original Italian marble friends మొత్తం కూడా. ఇది మ్యాట్రస్ వచ్చేసి మన దగ్గర ఫ్రెండ్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంది మేడం. పదిహేను వందల నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు కస్టమర్ బడ్జెట్ ఏ రేంజ్ ఉంటే ఆ రేంజ్ వేయగలుగుతాం madam. Welcome to Sai Veerabhadreshwara furniture friends.
Independence Day and Rakhi and Shravana మాసంలో మాకు ఆఫర్స్ ఇస్తామని చెప్పారు. The best offers వస్తాయనేసి మేమైతే వచ్చేసాము. మీరు నిజంగా ఇస్తున్నారా సార్?
Okay, ఇస్తున్నాం కదా మేడం, మంచి మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చాము. Up to flat fifty percent discount sale తీసుకొచ్చాము.
Okay sir.
And మీకు వచ్చేసి సోఫాస్లో, డైనింగ్ టేబుల్స్, కాస్ట్లో మంచి మంచి కలెక్షన్, ప్రీమియం కలెక్షన్ కూడా బెస్ట్ సేల్లో అయితే తేవడం జరిగింది మేడం.
సార్ మీరు మ్యానుఫ్యాక్చరర్ సార్, డీలర్ సార్?
మేము మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మేడం మొత్తం.
ఏమేమి చేస్తారు sir manufacturing అంటే?
Sofas, cots, dining tables, home furniture మొత్తం manufacturing in including interior work also మొత్తం ఉంది madam.
Office furniture available ఉండదా సార్? Sir EMI facility ఉందా sir?
E M I facilities up to twenty four months no cost E M I, debit card E M I కూడా తీసుకొచ్చాం madam.
Sir zero E M I
Zero percent interest, zero E M I madam. Location కూడా అందరు క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. మా కంపెనీ పేరు వచ్చి సాయి వీరభద్రేశ్వర ఫర్నిచర్. లొకాలిటీ వచ్చేసి ఓన్లీ నాగారంలో మాత్రం ఉంది, exactly S B I bank opposite. Delivery కావాల్సి ఫ్రెండ్స్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ కావాలన్నా సప్లై చేస్తాము. ప్లస్ మీరు వీడియో కాల్ చూసి లైవ్గా కూడా బుక్ చేసుకోవచ్చు మొత్తం కూడా ఇది ఫర్నిచర్.
సార్. అవును సార్, లాస్ట్ మీ వీడియోలో చూసారు కదా, అయితే కస్టమర్ మీకు కాల్ చేశారంట, మీరు వీడియో కాల్ అడిగారంట కస్టమర్, అయితే చూపించారంట, కస్టమర్ కూడా తీసుకున్నారు సార్. చాలా హ్యాపీ. అంటే కస్టమర్ ఏం చెప్పారంటే మాకు మీ రెస్పాన్స్ బాగుంది అని చెప్పారంటే అన్ని అడగగానే మొత్తం అన్ని కూడా వీడియో కాల్లో చూపించారు, మేము సెలెక్ట్ చేసుకున్నాం, కస్టమర్ మెటీరియల్ రిసీవ్ అయ్యి చేసుకున్నాము, చాలా హ్యాపీ, ప్రొడక్ట్ మాత్రం చాలా బాగుందని చెప్పారు సార్.
రైట్ మేడం, మేము మేజర్గా మేడం మీరు నమ్మరు, అన్బిలీవబుల్, బెంగళూరు కూడా ఇక్కడ నుంచి ఫుల్ ప్లెజ్లో వెళ్తున్నాయి మన ప్రొడక్ట్స్ మొత్తం అన్ని ప్లేసెస్లోకి వెళ్తున్నాయి.
అవును సార్, ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ అన్ని.
అప్ టు మహారాష్ట్ర, బెంగళూరు, బాంబే కూడా వెళ్ళింది మేడం. ప్లస్ అన్ని స్టేట్లకి వెళ్తున్నాయి ఫ్రెండ్స్. రీసెంట్గా అయితే మధ్యప్రదేశ్ నుంచి కూడా కాల్ వచ్చింది మనకి. మొత్తం కూడా all over India plus up to U K వరకు కూడా మనం ప్రొడక్ట్ సప్లై చేయడం జరిగింది. ఇంటర్నేషనల్ వైజ్గా కూడా మనం సప్లై చేసాం ఫ్రెండ్స్ మొత్తం కూడా. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూసేది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. మొత్తం కూడా సోఫాస్ ఫ్లోర్లో ఉన్నాము. మన దగ్గర ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క రేంజ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. Sofas, cots, dining tables, home furniture, office furniture మొత్తం కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ రావచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు వచ్చేసి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ధమాకా స్పెషల్ ఆఫర్లో సోఫా కూడా లగ్జరీ సోఫా అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్ మీ దగ్గర మొత్తం కూడా. ఇది complete four plus two sofa friends మొత్తం కూడా. ఫోర్ ప్లస్ టూ ఎందుకన్నా అంటే ఫ్రెండ్స్ ఇక్కడ లోపల లోపల కూడా సిక్స్ ఫీట్ మంచి పడుకోవచ్చు మంచిగా ఇక్కడ కంప్లీట్ కూడా. ప్లస్ ఇది వచ్చేసి మొత్తం కంప్లీట్ సోఫా కంబెడ్ కూడా అయిపోతుంది మనకి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇక లైక్ సోఫా కంబెడ్ ఇది ఇట్లా వస్తుంది మొత్తం కూడా.
ఇట్లా టూ సైడ్స్ కూడా వస్తుంది ఫ్రెండ్స్ మొత్తం కూడా మనకి ఇది. అండ్ సింగిల్గా మనం కాళ్ళు చాపుకొని కూర్చోవచ్చు ఇట్లా ఎగ్జాంపుల్ ఇలా. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఇట్లా పడుకోవచ్చు మంచిగా ఇలా. నేను ఇప్పుడు సిక్స్ ఫీట్ ఉన్నాను ఫ్రెండ్స్ ఆల్మోస్ట్, ఇగో మంచిగా పడుకోవచ్చు కూడా. అండ్ ఇది ఇక చూడండి ఫ్రెండ్స్, కంఫర్ట్ వైజ్ వస్తే మాత్రం ప్రీమియం లగ్జరీ సోఫా ఫ్రెండ్స్ మొత్తం కూడా. అండ్ ఈ లెదర్కి వచ్చేసి కూడా మీకు మార్కెట్లో ఎవరు వారంటీ కూడా ప్రొవైడ్ చేయరు ఫ్రెండ్స్. ఇక్కడ లెదర్ వారంటీ కూడా త్రీ ఇయర్స్ ఇస్తున్నాం, wood warranty five years, cushion warranty two years. And దీని కాస్ట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్ లక్ష పదివేలు ఉంది. Independent offer fifteenth August fifty percent ఆఫర్లు ఇస్తున్నాం ఫ్రెండ్స్, ఓన్లీ యాభై ఐదు వేలు మాత్రమే సోఫా సెట్ మొత్తం కూడా మీకు ప్రీమియం లగ్జరీ క్వాలిటీ. ఇప్పుడు ఇండిపెండెంట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ స్పెషల్ ఆఫర్లో మనం కార్నర్ సోఫా వచ్చేసి కంప్లీట్గా నైన్ బై సెవెన్ అండి, ఇది కంప్లీట్ కార్నర్ సోఫా ఇది. అండ్ దీని కాస్ట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్ ఇక్కడ స్టోర్లో అమ్మే రెగ్యులర్ ప్రైస్ ఫ్రెండ్స్ ఇది thirty eight thousand friends. Independent special ఆఫర్లో ఏమి ఇస్తున్నా అంటే ఓన్లీ ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఇస్తూ వర్త్ ఆఫ్ మళ్ళీ six thousand five hundred teapoy కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఆఫర్ వ్యాలిడ్ వచ్చేసి ఓన్లీ వన్ వీక్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఇంకో మోడల్ లేటెస్ట్గా రెక్లైనర్ ప్యాటర్న్ వుడెన్ హ్యాండిల్ మనం తయారు చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే బ్యాక్ ఫైబర్ వచ్చేసి రెక్లైనర్ మోడల్ ఉంటుంది, హ్యాండిల్ వచ్చి వుడెన్ హ్యాండిల్ ఇచ్చాము. కాకపోతే దీనిలో ఏంటంటే మీరు కూర్చున్నప్పుడు అవుట్పుట్ ఆఫ్ కంఫర్ట్ బ్యాక్ వచ్చేసి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇది three one one actual price అయితే మీకు మొత్తం కూడా imported suede leather fabrication, premium quality four hundred G S M. And cost విషయానికి వస్తే ఫ్రెండ్స్ ఇది actual market price forty five thousand ఉంది. మన వ్యూవర్స్కి వచ్చేసి ఈ సోఫా వచ్చి ఓన్లీ థర్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే ఫ్రెండ్స్. ఇది కూడా independent offer, special offer friends. లేదు చాలామంది ఇంకో డౌట్ కూడా ఉంటుంది, దీంట్లో కూడా ఇంకా తక్కువ రేట్లో దొరుకుతుంది కదా మార్కెట్లో అంటే, ఇది home quality, fabric quality, back build quality చాలా స్టాండర్డ్ ఉంది ఫ్రెండ్స్. మీరు లైవ్లో వచ్చి ఎప్పుడైనా చూడాలనుకుంటే సోఫా ఓపెన్ చేసి కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. మేము ఇచ్చే క్వాలిటీ ఏదైతే ఉందో కదా, ఇన్ని రోజులు ఈ సాయి వీరభద్ర ఫర్నిచర్ అనేది టెన్ ఇయర్స్ నుంచి మనం ఇక్కడ స్టోర్ రన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ క్వాలిటీ ఎవరైతే కొన్నారో రిపీట్ రిపీట్ కస్టమర్స్ మా దగ్గర మా దగ్గర రావడం జరిగింది ఫ్రెండ్స్. అందుకే ఈ ప్యాటర్న్ కూడా మేము రెగ్యులర్గా కొత్త కొత్త డిజైన్స్లో అప్డేట్ చేసి ఫ్యాబ్రిక్ కూడా కొద్దిగా అప్డేట్ చేసి అందరి ముందర పెట్టాం ఫ్రెండ్స్. అండ్ ఈ సోఫా క్వాలిటీ విషయానికి వస్తే కంప్లీట్ కూడా suede fabrication, seating quality, build quality అన్ని స్టాండర్డ్గా వాడుతాం ఫ్రెండ్స్ మొత్తం కూడా ఇది. అండ్ ఇది ఇండిపెండెన్స్ స్పెషల్ ఆఫర్లో యాక్చువల్ ప్రైస్ మనకి ఇది వచ్చేసి యాభై రెండు వేలు ఫ్రెండ్స్ మార్కెట్ ప్రైస్ ఇది. మనం ఇచ్చే special offer fifteenth August special offer ఇది ఓన్లీ ఇరవై ఆరు వేలు మాత్రమే. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో పెట్టాం ఫ్రెండ్స్, ఓన్లీ ఇరవై ఆరు వేలు మాత్రమే ఫ్రెండ్స్. క్వాలిటీ చూడండి, బిల్ట్ చూడండి, అండ్ సర్వీస్ వారంటీతో సహా మేము ప్రొవైడ్ చేస్తాం సోఫా మొత్తం కూడా ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఇది కస్టమైజ్ కస్టమర్ మొత్తం కూడా ఆర్డర్ నుంచి చేయించుకున్న సోఫా ఫ్రెండ్స్ మొత్తం కూడా ఇది. ఇది ప్రీమియం క్వాలిటీ సోఫా ఫ్రెండ్స్ మొత్తం కూడా కంప్లీట్ లెదర్ సోఫా అండి, పీవీసీ లెదర్ అండి మొత్తం కూడా కంప్లీట్గా ఇది. అండ్ దీనిలో కూడా వచ్చేసి దీని వర్క్ చూసారా, కస్టమర్ అంతా కూడా స్పెషల్గా డిజైన్ చేయించుకున్నాను అనమాట కస్టమైజ్లో. దీనిలో థ్రెడ్డింగ్ అనేది చేయడం వల్ల దీని అవుట్పుట్ అవుట్పుట్ ఎంత బాగా వచ్చింది చూసారు కదా ఇది.
అవును సార్, లైన్స్ డిఫరెంట్గా ఉన్నాయి.
అండ్ ఇక్కడ స్టీల్ వి ఎక్స్ట్రా కావాలని చెప్పి కప్స్ పెట్టాడు ఇట్లా ఇట్లా
అవును, కప్ హోల్డర్స్ ఇచ్చారు. ఓ బాగున్నాయి, దానివల్ల లుక్ అపీరియన్స్ పెరిగింది.
అది.
సార్ అది బాక్స్ ఏంటి వెనకాతల?
ఈ స్టోరేజ్ బాక్స్ కూడా ఇచ్చాం మేడం బ్యాక్ సైడ్.
ఓ ఓకే, స్టోరేజ్ బాక్స్ కూడా పెద్దగా ఉంది సార్.
స్టోరేజ్ బ్యాగ్స్ కూడా ఉంది మంచిది
ఇది అంతా ఏంటి ఇలా ఉంది, నాకు అర్థం అవ్వలేదు. చాలా బ్యాక్ సైడ్.
మేడం. ఇప్పుడు మనం ఉన్న ఫ్యాక్టరీలో మేడం మొత్తం కూడా ఇది ఇక్కడ అన్ని తయారవుతూ ఉంటాయి కాబట్టి ఇక్కడ
అవునా సార్? సార్ మంచాలు చూస్తుంటేనే యాభై మంచాలు ఉన్నాయి, సోఫాలు ఇక్కడ ఇరవై పైన ఉన్నాయి, పరుపులు ఒక వంద పరుపులు కనబడుతున్నాయి సార్. స్టాక్ ఇదంతా ప్లాస్టిక్ చైర్లు, డైనింగ్ టేబుల్స్.
మనం అంతా షోరూమ్లకు కూడా సప్లై చేస్తాం మేడం.
ఓహో, అందుకే సార్ మీ దగ్గర ఇవన్నీ ఉన్నాయి సార్.
అవునండి
కానీ స్టాక్ మీ దగ్గర ఇంత చాలా చాలా ఉంది సార్ స్టాక్.
అవునండి, మేము మొత్తం కూడా షోరూమ్లకి, అదర్ కాకుండా అదర్ స్టేట్లకి, హోటల్స్కి, ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ హోటల్లో కూడా కస్టమైజ్ మంచాలు కూడా చేస్తున్నాము, కబోర్డ్లు కూడా చేస్తున్నాం కంప్లీట్గా.
ఇంటీరియర్ కూడా చేస్తారా సార్ మీరు?
Yes madam, yes madam.
Okay,
ఇప్పుడు రీసెంట్గా ఓయూ హోటల్స్ కూడా మొత్తం వర్క్ చేస్తున్నాము.
ఓయో హోటల్. ఓకే,
ఓయూ హోటల్స్ మొత్తం చేస్తున్నాం మనం, హోటల్స్ చేస్తున్నాం, five star seven star hotels, dining table chairs, each and everything complete work కూడా మనం చేస్తున్నాం. ఈ వర్క్ చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం కూడా సోఫా ఎలా ఉంది, ఇది త్రీ ప్లస్ టూ. ఇది వచ్చేసి సోఫా మొత్తం యాక్చువల్ ప్రైస్ కస్టమర్ ప్రైస్ అయితే ఫ్రెండ్స్ ఇది వన్ లాక్ ఫైవ్ థౌసండ్ ఉంది మేడం యాక్చువల్ ప్రైస్ ఇది. ఇది కూడా ఫెస్టివల్ ఆఫర్ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంది ఈ క్వాలిటీ చేసేయాలనుకుంటే మన వ్యూవర్స్ కోసం ఇది ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే మేడం
అంటే మీరు ఫిఫ్టీ ఫైవ్ అయినా చేయగలరు, వన్ లాక్ అయినా చేయగలరు.
చేయగలుగుతాం.
ఎలా చేయగలరు?
ఎందుకు మాది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మేడం ఇక్కడ, మీకు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్ ఇస్తాం.
ఓకే,
ఇప్పుడు ఎగ్జామ్ అవును చేసి ఇస్తాను.
అంటే ఇప్పుడు నాకు డెబ్బైయే ఉంది బడ్జెట్, చేసిస్తారు మీరు డెబ్బైలో.
ఎగ్జాంపుల్ మీకు ఇదే సోఫా వచ్చి థర్టీ ఫైవ్ లా కావాలి బడ్జెట్, చేసి ఇస్తాం.
ఓకే, ఆ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు మాకు
అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి madam. Customer budget is very important. ఆ బడ్జెట్ కూడా గుడ్ క్వాలిటీ ఇచ్చి వారంటీ కూడా ఇస్తాం మనం. ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి ధమాకా స్పెషల్ ఆఫర్ అయితే తీసుకొచ్చానండి మీ అందరి కోసం కూడా. ఏంటంటారా, ఎవ్వరు కూడా హైదరాబాద్ వెళ్ళిన ప్రైస్లో బెస్ట్ అంటే బెస్ట్ డీల్ మాత్రం మీకోసం తెచ్చాను ఫ్రెండ్స్. ఏంటంటారా, cot, eight inch mattress, three door wardrobe and dressing table. This is completely మళ్ళీ ప్యూర్ రబ్బర్ వుడ్ అనమాట. అండ్ ఎయిట్ ఇంచెస్ మ్యాట్రసెస్లో మెమరీ ఫోమ్ ఇచ్చి పాకెట్ స్ప్రింగ్ రిలాక్స్ఫుల్ కంపెనీ బ్రాండ్తో మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఈ ఆఫర్ యాక్చువల్ ప్రైస్ అయితే నేను రెగ్యులర్గా స్టోర్లో అమ్మే price one lakh fifty thousand అండి మొత్తం బెడ్రూమ్ ప్యాకేజ్ ఇది. మన వ్యూవర్స్కి ఇది స్పెషల్ ఆఫర్లో ఇవ్వబోతున్నాను friends, only forty nine thousand మాత్రమే.
సార్. ఈ ఆఫర్ ఇచ్చారు కదా, ఎన్ని రోజులు sir?
Independence day special offer madam ఇది మొత్తం కూడా. అండ్ ఇది వచ్చేసి ఓన్లీ వ్యాలిడ్ వన్ వీక్ మాత్రమే మేడం ఇది.
వన్ వీక్ మాత్రమే,
ఎవరన్నా రాలేని పక్షంలో ఉంటే కూడా మేడం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. దీంతో పాటు ఇంకో స్పెషల్ ఆఫర్ కూడా మన వ్యూవర్స్ కోసం ఇస్తున్నాం. No cost E M I, debit card available కూడా ఉందండి.
no cost E M I.
No cost E M I up to twenty four months కూడా ఉంది మేడం. వన్ రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. డెబిట్ కార్డు వాళ్ళకి ఎలిజిబుల్ ఉంది అనుకోండి, డెబిట్ కార్డుతో కూడా ఈఎంఐ ఫెసిలిటీ అని మనం ఇస్తున్నాము. ఇవి కాకుండా బజాజ్ ఫైనాన్స్ ఉంది, ఐడిఎఫ్సి ఉంది, కోటక్ మహీంద్రా ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
సార్ క్వశ్చన్ మోడల్లో అడుగుదాం అనుకున్నాను, మీరే క్వశ్చన్ మోడల్ దగ్గర తీసుకొచ్చారు సార్.
కుషన్ మోడల్ మంచంలో స్పెషల్ ఏం చేశారంటే మనం స్టోరేజ్ ఇచ్చాను, కంప్లీట్ వైట్ డికో పెయింట్ ఇచ్చాను, వైట్ కలర్.
అవును సార్, అవును సార్, ఇది వైట్ కలర్లో ఉందేంటి?
దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ మనకి కస్టమైజ్ ఉన్నాయి.
ఎన్ని ఇస్తారు సార్? వంద ఇవ్వగలరా సార్?
హండ్రెడ్ ప్లస్ చేయగలుగుతా, కస్టమర్ చాయిస్ ఎట్లా కావాలంటే అట్లా.
హండ్రెడ్ ప్లస్ ఇవ్వగలుగుతారు. ఓకే ఓకే,
అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ప్రీమియం కాట్ అండి. అండ్
బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే ఎంత ఉంది సార్? మీరు యాభై వేలు చెప్తారు అంతేనా సార్? అదే బడ్జెట్ ఫ్రెండ్లీ అంటారు.
యాభై యాభై వేలు ఎందుకు చెప్తాను మేడం, అంతకన్నా తక్కువనే ఇస్తాను మేడం.
చూద్దాం సార్, చెప్పండి
మన ఇయర్స్కి ఇది ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తాం మేడం.
సార్. నిజంగా ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తారు
హండ్రెడ్ పర్సెంట్ నేను నిలబడి క్వాలిటీ కూడా చెక్ చేసిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం కూడా
సార్? ఇది డిఫరెంట్గా ఉంది, వన్ సైడ్ రా వన్ సైడ్ లిఫ్టింగ్ వచ్చింది
ఇక మీకు మొత్తం కూడా లేపి కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక కింద కూడా నిలబడి చూపిస్తున్నాను మేడం. ఇక కింద కూడా ఇక చూడండి మొత్తం.
సార్. మీరు నించున్నంత వెయిట్ కెపాసిటీ ఉంది. ట్వంటీ ఫైవ్ థౌసండ్కి ఇస్తూ ఇంత
స్టాండర్డ్ క్వాలిటీ ఇస్తారు మొత్తం కూడా. మొత్తం కూడా చూడండి విత్ పెయింట్ క్వాలిటీ, ఎక్కడ కూడా బిల్ట్ క్వాలిటీ కూడా ఎక్కడ తేడా చేయట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే పైన పైన చూపించి మేము వర్క్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఇన్సైడ్ అవుట్ సైడ్ మొత్తం వర్క్ చూపించి క్వాలిటీ ఇచ్చి మీకు మంచి ప్రైస్ ఇస్తున్నాను ఫ్రెండ్స్.
అవును సార్.
ఇండిపెండెంట్ ఆఫర్, రక్షాబంధన్, శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ మేడం ఇది మొత్తం కూడా.
ట్వంటీ సిక్స్ థౌసండ్కి ఇస్తున్నారు sir.
Only twenty five thousand మాత్రమే, only twenty five.
ట్వంటీ ఫైవ్ థౌసండ్కి ఇస్తున్నారు Sir. Full teak మంచం కావాలి sir.
Okay, full టేక్లో వస్తే ఇక్కడ చూడండి మేడం, ఇది మొత్తం కూడా ఫుల్ టేక్లో రోజ్ వుడ్ పాలిష్ మేడం. ఇది కంప్లీట్గా రోజ్ వుడ్ పాలిష్ ఇస్తూ విత్ స్టోరేజ్ ఇస్తూ plus one side draw and uplift కూడా వస్తుంది మేడం ఇది.
ఓకే, with storage. Okay, one side drawer, one side lifting వస్తుంది.
అండ్ ఈ మంచం స్పెషాలిటీ అందరికంటే డిఫరెంట్గా ఉంది మేడం. ఎందుకు స్పెషల్ ఏంటంటే మనం ఇంటి వర్క్ కూడా చేస్తాము.
ఓకే,
దీంట్లో మొత్తం కూడా కంప్లీట్గా వాటర్ ప్రూఫ్ ప్లై వాడవాడు మేడం. మొత్తం కూడా మొత్తం వాటర్ ప్రూఫ్ ప్లై వాడని full teak with deco paint, rose wood polish.
వాటర్ ప్రూఫ్ ఫ్లై.
And దీంట్లో వచ్చేసి ఫ్రెండ్స్ మొత్తం మీరు చూడొచ్చు. ఈ కాట్ కాస్ట్ యాక్చువల్గా మీరు కార్పెంటర్తో ఇంట్లో ఎక్కడ చేయించుకుంటే మీకు అరవై నుంచి డెబ్బై వేలు అవుతుంది. మన సాయి వీరభద్రలో ఈ స్పెషల్ ఆఫర్ అంటే ఓన్లీ ఫార్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే, ఓన్లీ ఫార్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే ఫ్రెండ్స్. అండ్ దీంతో పాటు ఇంకొక స్పెషల్ ఆఫర్ కూడా మీకు పెడుతున్నాం ఫ్రెండ్స్. వెయిట్ ఫిట్ మ్యాట్రస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కంప్లీట్ ఆన్లైన్ ప్రొడక్ట్ కూడా అవైలబుల్ ఉంది ఇక్కడ. మీకు ఆన్లైన్ కంటే కూడా బెస్ట్ డీల్ మేము ఇస్తాం ఫ్రెండ్స్. మీరు చూసుకోండి, మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, దానికన్నా బెస్ట్ డీల్ లేకపోతే మమ్మల్ని అడగండి. కంప్లీట్ కూడా శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్లో అయితే ఈ మంచం తీసుకొచ్చాం ఫ్రెండ్స్. మొత్తం కూడా మనం కింగ్ సైజ్ కాట్ ఉంది. దీంట్లో మ్యాట్రస్ వచ్చి memory foam with H R foam mattress friends. మొత్తం కూడా weight fit company brand. Okay, ఈ మంచంలో ఈ మ్యాట్రస్ తో ఆఫర్ ఏమి ఇస్తున్నాం అంటే friends, actual cot price thirty five thousand ఉంది. ఆఫర్లో మీకు ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఇస్తూ వెయిట్ ఫిట్ మ్యాట్రస్ ఫ్రీ ఇస్తున్నా up to ten years warranty తోటి.
సార్ అంటే మీరు కార్డ్ కొంటే మ్యాట్రస్ ఫ్రీ ఇస్తున్నారు.
Hundred percent free ma'am. కస్టమర్కి ఇది నచ్చలేదు, మల్టీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి దీనిలో కూడా మొత్తం కూడా. దీనిలో వచ్చేసి మీకు ఏంటంటే వెయిట్ ఫిట్ ఉంది, కర్లాన్ ఉంది, సెంచరీ ఉంది, రిలాక్స్ఫుల్ ఉంది, మల్టీ ప్రొడక్ట్స్ ఉంది, మా ఓన్ బ్రాండ్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంది. ఇన్ని ఆప్షన్స్ అయితే ఏ ఏ స్టోర్లో కూడా మీకు దొరకాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క మ్యాట్రస్ నుంచి ఇక్కడ కంపారిజన్ కూడా చేసుకోవచ్చు.
సార్ మీరు మ్యాట్రస్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నారు కదా సార్, మీరు ఎంత స్టే రేంజ్ నుంచి ఇస్తారు, ఎక్కడి వరకు సప్లై చేస్తారు?
అవును మేడం. మ్యాట్రస్ వచ్చేసి మన దగ్గర ఫ్రెండ్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంది మేడం. పదిహేను వందల నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు కస్టమర్ బడ్జెట్ ఏ రేంజ్ ఉంటే ఆ రేంజ్ చేయగలుగుతాం మేడం.
సార్ ఇప్పుడు హోటల్ కావాలనుకోండి, హోటల్కి అయితే కనుక మీరు కాస్ట్ ఇంకా బల్క్లో కాబట్టి కాస్ట్ తగ్గించిస్తారా?
ఓకే ఓకే అవునండి అవునండి ఇస్తామండి, హండ్రెడ్ పర్సెంట్ తగ్గించేస్తామండి. హోటల్కి ఫైవ్ బై సిక్స్ క్వార్టర్ ఆరు ఇంచుల పరుపు మినిమం పదివేల నుంచి స్టార్ట్ అండి.
ఆరు ఇంచుల పట్టు పదివేలు బల్క్ ఆర్డర్ అయితేనే.
పదివేలు అండి అంతే, బల్క్ ఆర్డర్ అయితే అండి.
మీరు హోల్సేల్ అండ్ రిటైల్ కూడా సప్లై చేస్తారు.
ఇక మీకు మొత్తం ఇక్కడ ఇంకో ప్రొడక్ట్ నాలెడ్జ్ కూడా ఇస్తాను మేడం మన వ్యూవర్స్కి అందరు కూడా. ఇది కంప్లీట్ ఫుల్ లాటెక్స్ ఫ్రెండ్స్, మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు. ఇది కంప్లీట్గా ఫుల్ లాటెక్స్లో మన దగ్గర కింగ్ సైజ్ కాట్ మ్యాట్రసెస్ పద్దెనిమిది వేల నుంచి స్టార్ట్ ఉంది ఫ్రెండ్స్. నేను చెప్పింది నిజమే ఫ్రెండ్స్, ఓన్లీ పద్దెనిమిది వేలు up to twelve years warranty and fifteen years warranty కూడా ఉంది మన దగ్గర. అండ్ నెక్స్ట్ మోడల్ చూడండి, full foam with P U foam ఉంది, bonded foam, P U foam, H R foam ఉంది, పైన క్విల్టింగ్ వచ్చి మెమరీ ఫోమ్ ఉంది. ఇది కస్టమర్ ఆప్షన్ తగ్గట్టుగా ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో తయారు చేస్తాం ఫ్రెండ్స్. లాటెక్స్ అంటే ఒరిజినల్ కాదా అని చేస్తారు కదా, ఇట్లా స్మెల్ చేయాలి ఫ్రెండ్స్, లాటెక్స్ మొత్తం కూడా ప్యూర్ ఉందా లేదా అన్నది తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం
స్మెల్ చేస్తే మాకేం తెలుస్తుంది సార్? మీరు అంటే ఫర్నిచర్ ఫీల్డ్ కాబట్టి తెలుస్తుంది, నాకేం తెలుస్తుంది సార్?
కస్టమర్ ఇక్కడ లైవ్గా షోరూమ్కి వచ్చి అడుగుతా మేడం, అన్ని డీటెయిల్ తీసి మరీ చూపిస్తాం మేడం నేను మొత్తం కూడా క్లియర్గా. ఓకేనా మేడం? ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మొత్తం చూడబోయేది one plus four dining table, కాకపోతే six seater dining table friends ఇది. కానీ టేబుల్ సైజ్ మాత్రం five by three original Italian marble friends మొత్తం కూడా. ఇది మార్బుల్ అంటే ఇటాలియన్ మార్బుల్ అని ఎలా గుర్తుపట్టాలంటే ఈ బండ ఒరిజినల్ అయితే మీకు ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ నుంచి సెవెంటీ కేజెస్ వస్తుంది ఫ్రెండ్స్. లైట్ వెయిట్ మార్బుల్స్ అనేది అది మొత్తం కూడా మార్కెట్లో టైల్ మార్బుల్స్ వస్తున్నాయి, అది ఒరిజినల్ మార్బుల్ కాదండి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు సింథటిక్ లెదర్ ఇచ్చాను. దీనిలో మీకు వాడకంలో ఎలాంటి ప్రాబ్లం రా వస్తాయి రావు, ఇవి కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అందరు మీకు రేట్ల గురించి చెప్తారు కాబట్టి ఇక్కడ ప్రొడక్ట్ నాలెడ్జ్ ఇస్తూ మీకు ప్రొడక్ట్ కూడా నేను చూపించడం జరుగుతుంది. ప్రొడక్ట్ నాలెడ్జ్ ఏంటంటే ఫ్రెండ్స్, సింథటిక్ లెదర్ ఇచ్చాము, డస్ట్ ఫ్రీ ఉంటుంది. ఏదైనా ఐటమ్ మరకలు పడితే తుడిస్తే దీనిలో వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్ మొత్తం కూడా. అండ్ ఇది చైర్ కూడా కస్టమర్ తగ్గట్టుగా ఏ బడ్జెట్ అడిగితే ఆ బడ్జెట్ తగ్గట్టు కూడా కస్టమైజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. అండ్ దీని
సార్ ఇప్పుడు వన్ ఫిఫ్టీ కేజెస్ పర్సన్ ఉన్నారు, ఇప్పుడు వాళ్ళకి సైజ్ పెద్దగా కావాలంటారు, మీరు చేసిస్తారా సార్?
అవును, ఎట్లా ఇంట్లో సైజుకి తగ్గట్టుగా మనం చేస్తాం అన్నమాట.
మార్బుల్ కూడా తెచ్చివ్వగలరా సార్ మీరు?
మార్బుల్గా తెచ్చిస్తాం,
ఓకే, ఇప్పుడు ట్వెల్వ్ సీటర్ కానీ ఎయిట్ సీటర్ కానీ చేసేవ్వగలరా సార్? సేమ్ మోడల్, ఇప్పుడు ఇదే మోడల్ నాకు నచ్చింది, చేసిస్తారు సార్.
చేసిస్తాం, చేసిస్తామండి, చేసిస్తాం.
ఇదంతా మీరు మ్యానుఫ్యాక్చరింగ్ రా సార్ లేకపోతే మీరు డీలరా సార్?
నేను మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తా కాబట్టి కస్టమైజ్ ఉందని చెప్తున్నాను. అండ్ మీకు నచ్చిన ఫ్యాబ్రిక్, నచ్చిన కలరు, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కస్టమైజ్ కూడా చేస్తున్నాను.
ఓకే
బండలల్లో కూడా మన మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసినాయి ఇప్పుడు స్టోన్స్ కూడా.
ఓకే
అది కాస్ట్ విషయానికి వస్తే మాత్రం ఇది కంప్లీట్గా ఇండియన్ మేడ్ అండి. కంప్లీట్ కూడా ఇది మార్బుల్ ఒకటి మాత్రం ఇంపోర్టెడ్. ఇది కంప్లీట్ సెట్ కాస్ట్ యాక్చువల్గా అయితే నైంటీ థౌసండ్ ఉందండి ఫోర్ చైర్స్లో. ఇది మన యూఎస్కి ఇది స్పెషల్ ఆఫర్లో ఓన్లీ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ పడుతుందండి. ప్రీమియం క్వాలిటీ అండి. అండ్ ఇదే మోడల్లో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలంటే థర్టీ థర్టీ ఫైవ్ రేంజ్లో కూడా మనం చేయగలుగుతామండి. మా దగ్గర అన్ని ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనం డైనింగ్ టేబుల్ చూసినట్టయితే four and half by three ఉంది. ఇది full teak chairs, teak base with Italian marble. ఇది మన actual price fifty five thousand friends. ఇది మన యూఎస్కి ఇది వచ్చేసి only thirty eight thousand friends. ఇప్పుడు ఇంకోటి ఇది కంప్లీట్ కూడా హానెక్స్ మార్బుల్లో premium quality chair friends. Chair మీకు క్వాలిటీ చూడండి అక్కడ చూడొచ్చు. ఇది ఇది యాక్చువల్ ప్రైస్ మార్కెట్లో అయితే నైంటీ థౌసండ్ ఉంది ఫోర్ చైర్స్లో. మన యూఎస్కి ఈ సెట్ మొత్తం కూడా only sixty five thousand. And this దీనిలో కూడా వచ్చేసి వన్ ప్లస్ సిక్స్, ఇది ఇంకా లగ్జరీ క్వాలిటీ డైనింగ్ టేబుల్ హానెక్స్లో ఇది కంప్లీట్ కూడా. అండ్ సైజ్ విషయానికి వస్తే six by three and three and half ఉంది ఫ్రెండ్స్ మొత్తం కూడా ఇది. దీని కాస్ట్ విషయానికి వస్తే వన్ లాక్ నైంటీ థౌసండ్ ఉంది. మన యూఎస్కి ఇది వచ్చి ఆఫర్లో only one lakh thirty five thousand. Next మనం వచ్చి full teak with Italian marble, six feet three point three marble friends. ఇది మొత్తం కూడా ఫుల్ టేక్ అనమాట కంప్లీట్గా. ఇది కూడా మనం ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్లో స్పెషల్ ఆఫర్ పెట్టాము. ఇది ప్లస్ టాన్ ఆఫర్ కూడా స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం. ఇది మొత్తం సెట్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ పడుతుంది. నెక్స్ట్ మోడల్ వచ్చి pure Italian marble with pure leather chair అండి. కంప్లీట్గా ఇది కంప్లీట్గా తింది లెగ్స్ వచ్చి యాక్చువల్ ప్రైస్ వన్ నైంటీ అండి. ఇది మనకు ఆఫర్లు వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ పడుతుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మీరు కంప్లీట్గా సిక్స్ చైర్ ఇంకొక మోడల్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది మొత్తం ఫుల్ గ్రే కలర్లో ఉంది అండ్ స్టోన్ కలర్ కూడా మల్టీ కలర్లో ఉందండి కంప్లీట్గా. ఇది చూడొచ్చు మీరు ఎలా ఉంది, ఇది డ్యూయల్ కలర్ ఉంది కంప్లీట్గా. దీని కాస్ట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్ యాక్చువల్గా ఇది వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ ఉంది. ఇది మన యూఎస్కి special offer one lakh twenty thousand పడుతుంది ఇది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇంకొక మోడల్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ బడ్జెట్ ఫ్రెండ్లీ తీసుకొచ్చాను ఈ డైనింగ్ టేబుల్ని. One plus six actual price అయితే one lakh ten ten thousand friends మొత్తం ఆఫర్ ఇది. ఇది ఫెస్టివల్ ఆఫర్లో ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూడబోయేది ఇంకోటి ఫుల్ టేక్లో వాటర్ ప్రూఫ్ టాప్తో ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ ప్రూఫ్ అని ఎలా చెప్తున్నానంటే సైడ్లో కూడా మొత్తం వుడెన్ బీడింగ్ ఇచ్చాను. ప్లస్ పైన టాప్ వచ్చేసి కంప్లీట్ కూడా వాటర్ ప్రూఫ్ చేసి ఇచ్చాను. కంప్లీట్గా మీరు వాటర్ వాష్ కడిగినా కానీ ఏం కాదన్నమాట ఇక్కడ. అండ్ సైజ్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఇది ఫోర్ బై త్రీ ఉంది. ఇది మన యూఎస్కి ఇది వచ్చేసి యాక్చువల్ ప్రైస్ అయితే ట్వంటీ ఫోర్ థౌసండ్ ఉంది. ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్లో స్పెషల్ ఆఫర్ ఇది only eighteen thousand five hundred మాత్రమే. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు one plus six dining table చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇది యాక్చువల్ ప్రైస్ అయితే మనకి market price forty two thousand ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్లో మనం ఇస్తున్నాం one plus six dining table without glass only twenty eight thousand. Friends, ఇప్పుడు మేము మోడల్ చూసాం కదా, number of collection dining tables అన్ని చూపించాం కదా. ఇట్లా ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్కి అన్ని హండ్రెడ్ ప్లస్ మోడల్స్ ఉన్నాయి. నేను స్టోర్లో లెంతీగా మీకు చూపించలేకపోతున్నాను వీడియోలో, మీరు స్టోర్ విజిట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. Thank you.